మా కోడి గుడ్లు పెట్టింది, లెవెన్ పెట్టింది. అయితే రెండు కోత వచ్చి ఎత్తుకపోయినాయి అనమాట. ఇది అసలు గుడ్ల మీదనే కూర్చుంటుంది, భయపడి లెగడం లేదనమాట. ఆ సరేలే, నీ గుడ్ల గురించి చెప్తున్నా, ఎత్తుకుపోయినావని. ఎందుకలా సౌండ్ చేస్తున్నావు? మనకి దానికి మనం ఏం మాట్లాడితే అది అర్థమైపోతుంది అనమాట. ఇలా చూసారా, ఫోన్ దగ్గర పెడితే అరుస్తుంది, అంత కోపం ఉంది అది. ఇంకా పట్టుకుంటే పైకి ఎగురుతుంది. చూడండి ఎంత షార్ప్గా ఉందో దాని మూతి. నాకు ఇస్తా ఒక గుడ్డు? ఇవ్వదంట. ఒక గుడ్డు తీసుకుంటా నేను, ప్లీజ్. ఒక గుడ్డు తీసుకుంటా, తీసుకోవాలా? చూడండి అసలు తీసుకోవాలంటే ఎట్లా అర్థమై, మనం ఏం మాట్లాడినా దానికి అర్థమైపోతుంది అనమాట. బాగుంది కదా, మళ్ళీ పిల్లలు పుట్టినాక చూపిస్తా. బాయ్ చెప్పు, బాయ్ అన్న. అయ్యమ్మ, దానికి అన్నీ అర్థమవుతున్నాయి.